ఆత్మకూరు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా ఆత్మకూరు పట్టణానికి చెందిన పరిటాల సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం ఆర్యవైశ్యులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వారికి సముచితమైన స్థానం కల్పించి గౌరవించిన ఘనత ఆనంకే దక్కిందని పలువురు నాయకులు పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఎంతో కష్టపడి పనిచేసిన పరిటాల సత్యనారాయణకు ఆత్మకూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎంపిక చేయడం సంతోషంగా ఉందని తెలిపారు. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా సోమవారం రాత్రి సంబరాలు జరుపుకున్నారు.
మా మిత్రుడు, మా సోదరుడు పరిటాల సత్యం గారికి P A C chairman, S F C chairman ఇచ్చిన మా ప్రీతమ నాయకులు, జాతీయ పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సత్యం గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన ఆర్యవైశ్యులు ఒక పండగ వాతావరణంలో ఆత్మకూరులో మెయిన్ ఆర్యవైశ్య బజార్లో కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ పదవి ఇవాళ వచ్చిన దానికి కారణం కొన్ని సందర్భాలు ఉన్నాయి, దాన్ని కూడా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్లోనే ఆ రోజు మన ప్రీతమ నాయకులు మన రామనాయుడు గారు, గిరినాయుడు గారు, నేను, సత్యం మేమంతా కూర్చొని మన సత్యం గారికి ఈ బాధ్యత ఫైనాన్స్ మొత్తం కూడా అకౌంట్ సెక్షన్ అంతా కూడా నువ్వు చూడాలని చెప్పి ఆ రోజు చెప్పినప్పుడు నా పక్కనే సత్యం గారు కూడా ఉన్నారు. నువ్వు భయపడద్దు సత్యం, నేను ఉన్నాను నీ వెనక, నేను ఎందుకు నువ్వు తీసుకో, నీ వెన్ను నేను ఉంటాను, నేను ఖచ్చితంగా దీన్ని నెరవేర్చి నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూస్తానంటే ఆ రోజు అన్న నాకు ఇంత పెద్ద భారమైన పని నాకు చెప్తే నేను చేయలేను, నీకు ఎందుకు నేను ఉన్నానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆర్య వైశ్యులు మొత్తం కూడా నైంటీ నైన్ పర్సెంట్ కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు కూడా మాకు బ్రహ్మరథం బట్టి బుల్లినేని కృష్ణ ఎలక్షన్ కూడా చేశారు. అదేవిధంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆత్మకూరులో నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ మన ఆర్య వైశ్యులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అంతా మరి ఘన విజయంగా వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మన లేడీసు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే మిగతా బంధువులందరూ కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో, సాఫ్ట్వేర్లు ఉన్నారో కూడా అందరూ కూడా వచ్చి ఆ రోజు కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో మరి మన రామనాయుడికి గెలుపుకు కృషి చేసినందుకు మరి వాళ్ళకు ఈరోజు ఈ పదవి పెద్ద గొప్ప విషయం కాదు. అయితే ఎవరూ ఊహించిన విధంగా తెలుగుదేశం పార్టీ ఒక ఆర్యవైశ్యులకు ఇచ్చారంటే ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి మేము అందరం కూడా అనుకోవడం. అదేవిధంగా రామనాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ పదవి మన ఆర్యవైశ్యులకు ఇచ్చినందుకు, ఎందుకంటే మనకు మంచి తెలుగుదేశం పార్టీకి మంచి గుర్తింపు వస్తుంది, అలాగే పార్టీకి గుర్తింపు వస్తుంది, అలాగే తెలుగుదేశం పార్టీకి మన ఆత్మకూరు నాయకత్వానికి కూడా మంచి పేరు తెస్తాడు.
మన సత్యం గారి గారికి ఇచ్చినందుకు ఈరోజు ఒక ఆత్మకూరులో ఎక్కడ పెట్టినా ఒక చర్చ దేనికి ఆ విధంగా ఇచ్చినాడు అనే దానికి ఇది కారణం అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఆత్మకూరులోనే కాదు ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు మంచి పదవులు కూడా మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చి వాళ్ళందరికీ కూడా అన్ని కమ్యూనిటీలకు కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి మా ఆర్యవైశ్యుల తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గౌరవనీయటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ ఆనం రామనాయుడు గారి ఆశీస్సులతో, nellore కిమ్స్ డైరెక్టర్ గిరినాయుడు గారి ఆశీస్సులతో, ఆత్మకూరు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి సారథ్యంలో మరియు అమ్మవారి ఆశీస్సులతో మన ఆత్మకూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు పరిటాల సత్యనారాయణ గారికి సిండికేట్ ఫార్మర్ సొసైటీ చైర్మన్ పదవి ఇవ్వటం చాలా సంతోషదాయకం. దానికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ పదవి ఏదో గాలివాటంగానో ఆషామాషిగా రాలా. గత రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఇక్కడ చెప్పకూడదు, ఒక పెద్ద బరువు పట్టారు, బరువు బాధ్యత పెట్టారు. ఆ బరువు బాధ్యతకి సక్రమైన న్యాయం చేసి ఎవరు సహాయం తీసుకోకుండా అతను ఒక్కడే రాత్రిపూట కష్టపడి ఎవరి చేత మాట పడకుండా ఇచ్చిన నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఆ కార్యక్రమం జయప్రదం చేసేందుకే ఈ రోజు ఈ పదవి రావటానికి ప్రధానమైన కారణమైంది. ఇది ఊరికి ఆషామాషి వచ్చిన పదవి. అదేవిధంగా నాకు తెలిసి నాకు అరవై సంవత్సరాలు, నేను నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా ఎనభై రెండు నుంచి. ఏ రోజు కూడా ఆర్యవైశ్యులు ఓటు బ్యాంక్ అనే పరిగణించారు కానీ ఏ రోజు ఆర్యవైశ్యులు ఎవరు గుర్తించారు, ఏ నాయకుడు గుర్తించలే. కానీ మొట్టమొదటిసారిగా మన గౌరవనీయులు పెద్దలు రామనాయుడు గారు ఆర్యవైశ్యుల్ని గుర్తించి ఒక ఉన్నతమైనటువంటి పదవి ఇవ్వటం చాలా సంతోషదాయకము. అటువంటి మంచి వ్యక్తి కింద మేము పనిచేయటం కూడా మాకు చాలా హర్షదాయకము. కాబట్టి ఇటువంటి మంచి పదవులు ఇంకా భవిష్యత్తులో, ఇది ఊరికి స్టార్టింగ్, ఇది ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి పదవులు రావాలని, ఆర్యవైశ్యులకి మంచి గుర్తింపు తేవాలని, ఇచ్చిన పదవులకు సక్రమైన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.
ఆత్మకూరు ఆర్యవైశ్యులు అందరూ కూడా సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి చేసినందుకు గాను ఈరోజు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినందుకు వాళ్ళ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆత్మకూరు ఆర్యవైశ్య సంఘం తరఫున తెలియజేసుకుంటున్నందుకు.
Thank you.
ఈరోజు నిజంగా పరిటాల సత్య సత్య గారికి నిజంగా సొసైటీ ఈ పదవి రావడం అనేది ఇందాక మా పెద్దలందరూ కూడా చెప్పింది, చాలా క్రిటికలైన విధిను. కానీ వీళ్ళ విధిలో ఈరోజు ఈ పదవి వచ్చినందుకు అది నిజంగానే మన రామనారాయణ రెడ్డి గారి పట్టుదలతోనూ ఆ నిజంగా నేను గిరినాయుడు ప్రోత్సహించి వీళ్ళందరికీ పదవి ఇప్పించినందుకు ఒక్కసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. దానికి ముందు ఎలక్షన్కు ముందు అంటే కైవల్యారెడ్డి గారిని నేను తీసుకొని వచ్చేటప్పుడు ఆ రోజు ర్యాలీ చేసేదానికోసంగాను ఎవరు కూడాను తెలుగుదేశానికి మహిళలు లేరు, ఎవరు తెలుగుదేశానికి రావడం లేదని అవతల వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వైసీపీ వాళ్ళతో నిజంగా తెలుగుదేశానికి మహిళలు ఉన్నాము అని చెప్పి ఫస్ట్ కైవల్యారెడ్డి గారిని తీసుకొని వచ్చి పెద్ద ఆయన గారికి మేము ఫోన్ చేసి అడిగిన సందర్భంలో తీసుకెళ్ళమ్మా అని నేను చెప్పి ఆ అమ్మాయిని ప్రోత్సహించి పంపిస్తే నేను డోర్ టు డోర్ ఒక ర్యాలీ చేశాను. ఆ రోజు రెండు వేల అంటే రెండు వందల మంది మహిళలతో, మహిళలు అందరూ కూడాను ప్రతి డోర్లోకి వెళుతుంటే మేమంతా కూడాను కూటమి ప్రభుత్వంలో రామనారాయణ రెడ్డి గారికి కంపల్సరిగా ఓటు వేస్తామని చెప్పి ప్రతి మహిళ కూడాను వాగ్దానం చేసి అమ్మాయికి చేతుల్లో చేతులు వేసినారు. అలాగనే నిజంగానే ఆ రోజే అనిపించింది, ఖచ్చితంగా ఈ ఆశీర్వాదమే రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలుస్తాము అని చెప్పి ఒక సంకల్పం దీక్షతో మేము ముందుకు వేశాము. కానీ మేము అనుకున్న దానికి